తినేందుకు అయిష్టత ప్రదర్శిస్తూ ఉంటారు. బీట్రూట్తో ఆరోగ్య ప్రయోజనాలు ఎలాంటివి ఒకసారి ఇప్పుడు చూసేద్దాం.
శరీరానికి శక్తినిచ్చే దుంపజాతి ఆహార పదార్థాలలో బీట్రూట్ది ప్రత్యేక స్థానం. కంటికి ఇంపుగా కనిపించడమే కాదు, ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుంది ఈ బీట్రూట్. బీట్రూట్, క్యారెట్ లాంటివి ఆరోగ్యానికి చక్కటి ఔషధంగా పనిచేస్తాయి. క్యారెట్, బీట్రూట్ రెండు రక్త శాతాన్ని పెంచుతాయని మనకు తెలిసిందే. కానీ కొందరు ఈ బీట్రూట్ను వెలివేస్తుంటారు. బీట్రూట్ను తినొచ్చు, జ్యూస్గా తాగొచ్చు, కూరగా వండుకోవచ్చు. ఎక్కువ మంది దీన్ని కేవలం జబ్బు చేసినప్పుడు పెట్టే వంటకంగానే ఇప్పటికీ వాడుతున్నారు. డయాబెటిక్ రోగులు బీట్రూట్ను తీసుకుంటే లివర్ సంబంధ సమస్యలు తలెత్తవని.